హలో అండి, welcome back to my channel. కొబ్బరికాయలు చాలా రోజుల నుంచి కోపిచ్చినవి అలాగే ఉంటున్నాయి, వర్షానికి తడిచి పాడైపోతున్నాయి అని ఇలా మామయ్య గారు పీస్ తెస్తుంటే మా వారేమో వాటిని నీళ్లు పోకుండా ఇలా దీంట్లో పడుతున్నారు కొట్టి. ఆ వాటర్ తాగితే బాగున్నాయండి. ఆ డస్ట్ అంతా వడకట్టేసి తాగాము. ఇలా కొబ్బరి పువ్వు కూడా వచ్చింది. ఆ వర్షంలో తడవటానో ఏమో మరి పువ్వు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంది, తిన్నామండి. చాలామంది కొనుక్కొని తింటారు ఎంతో ఇష్టంగా, బాగుంటుంది. మేము ఎప్పుడూ ఇంతేనండి, కొబ్బరికాయలు ఇలా కొ పీస్ తీసి ఇలా కొబ్బరికాయలు కొట్టి వాటిని ఆ పెంకంతా పగలగొట్టేసి కొబ్బరికాయలు సన్నగా ముక్కలు కట్ చేసి ఎండబెడతాము ఆయిల్ కోసం. ఆయిల్ ఆడించుకుంటామండి. మా హెయిర్ కూడా అదే వాడతాము ఆయిల్. బయటది పారాషూట్ ఆయిల్ అవి వాడమండి, ఇదే పడుతుంది. చక్కగా ఫ్రెష్గా ఉంది కొబ్బరి పువ్వు. మీలో ఎంతమందికి ఇష్టమో కొబ్బరి పువ్వు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటర్ కూడా చక్కగా తీయగా ఉన్నాయి.